హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు. ఇవి మొత్తం ఒక 23 ఉంటాయండి. ఎవరికైనా కావాలి అంటే నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. వీటి ఫైట్లు కోళ్ళు పెడతాను. మీకు నచ్చితే, ఫైట్ నచ్చితే పర్లేదు బాగుందనుకుంటే ఆ ఫైట్ రిటర్న్ చేస్తే ఆ ఫోటోలు పెడతాను ఉంటే. అలాగే నెక్స్ట్ నేను నా ఫోన్ పని చేయకపోయినా లేకపోతే ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొద్దిగా లేట్ అయినా సరే రిప్లై ఇస్తాను. అదండి. తర్వాత కోడి పుంజుకునేటప్పుడు ఎవరైనా సరే ఏదైనా అడ్వాన్స్ కొట్టాలనుకుంటే అడ్వాన్స్ కొట్టినా ఓ 4 అవర్స్ 5 అవర్స్లో మిగతా డబ్బులు కొడితే మన దగ్గర కోడిని కొనండి. లేదు లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు కొద్దిగా దాన్ని వదిలేసేయండి, అది వేరే వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు. ఎందుకంటే అడ్వాన్స్లు కొట్టినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ వాళ్ళు బ్యాలెన్స్ కొట్టినప్పుడు తిరిగి మళ్ళీ ఆ కోడిని మనం పెట్టాల్సి వస్తుంది. అది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది నాకు, దాని గురించి అండి. ఇంకో విధంగా అనుకోవద్దు. అది ఎందుకంటే చెప్తున్నాం, ఇప్పుడు ఒక కోడి అయిపోయిందని చెప్పి మళ్ళీ అది పోస్ట్ పెడితే చాలా చిరాకుగా ఉంటుంది. దాని గురించి ఆ సిస్టమ్ పెట్టినామండి. అలాగే కొద్దిగా మీకు ఎవరికైనా బయట తిరిగి కొనుక్కునే ఓపుకునే వాళ్ళు బయట కొనుక్కుంటే నాకన్నా కొద్దిగా తక్కువ రేటుకే మీకు వస్తాయి. నేను రీసేల్ చేస్తాను కాబట్టి కోడి మీద మేము ఒక 500 ఎక్స్ట్రా వేసుకుంటాం, అంతకన్నా పెద్ద ఏం వేసాము. ఆ రేటు మీద మేము అమ్ముతాం కాబట్టి కాస్త మీకు కొనుక్కోవడానికి ఖాళీ లేని వాళ్ళు, బయట తిరగడానికి ఓపిక లేని వాళ్ళే మన దగ్గర కొనుక్కోండి. అదండి. నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి 300 రూపాయలు, లాంగ్ అయితే 500 రూపాయల వరకు అవుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. ఓకే అండి. నెక్స్ట్ మీకు వేసవికాలం కాబట్టి మధ్యాహ్నం పూటల ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదండి. మ్యాక్సిమము నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్లు కానీ కొద్దిగా తీసుకోవాలండి నెల వరకు. అలా తీసుకుంటే మీకు సేఫ్, మాకు సేఫ్. అదండి విషయం. అలాగే నీ కోళ్ళు మన దగ్గరకు వచ్చిన వెంటనే నేను దెబ్బలాడించేస్తానండి. దానివల్ల కొన్ని దెబ్బలాట వీక్గా అనిపించినవి వదిలేయండి. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు నేను పెడతాను ఫైట్లు. ఆ ఫైట్లు బాగున్నప్పుడే తీసుకోండి. అదండి. నేను ఏది నచ్చజెప్పి మీకు ఇచ్చేదేమి ఉండదు. ఓకే అండి. నెక్స్ట్ వీడియో లెంత్ ఎక్కువ ఉందండి, అందుకే వాయిస్ ఎక్కువైంది. ఇది అబ్రాస్ డబల్ బాడీ పట్టా అండి. వీడియోలో సమంగా లేదు కానీ కోడైతే పెద్దదే, బాగుంటుంది. వయసు తక్కువ, ఇప్పుడు రెడీ టు ఫైట్ కాదు కానీ పెట్టల మీద కట్టేసుకోవడానికి తయారు చేసుకునే వాళ్ళకి బాగుంటుందండి కోడి. మొత్తం ఈ మీకు మ్యాక్సిమం నేను ప్రతి 3 రోజులు 4 రోజులకు కూడా పెడుతుంటానండి కోళ్ళు, బ్యాచ్ తర్వాత బ్యాచ్ పెడుతుంటాను. అలాగే ఈ కోడి 24 సైజ్ అండి. ఇది 24 సైజు, దెబ్బలాట కూడా బాగానే ఉంటుంది. సెండ్ చేస్తాను చూడండి ఎవరికైనా.
అలాగే కొందరు దొడ్డి దగ్గరకు వచ్చి తీసుకుంటాం అంటున్నారు. దొడ్డి దగ్గరకు వచ్చి తీసుకునే వాళ్ళు ముందు మాకు ఫోన్ చేసి మా లొకేషన్ పెట్టించుకొని మాది ఇంకోటి ఫోన్ నెంబర్ తీసుకుని రండి. ఎందుకంటే నేను యూట్యూబ్లో పెట్టినప్పుడు వెంట వెంటనే అవుతుంటాయి కోళ్ళు. మీరు చూసిన కోడి మీరు వచ్చినప్పుడు లేకపోవచ్చు, అందుకని కన్ఫర్మ్ చేసుకునే రావాలి. అది మళ్ళీ అన్యాయం నువ్వు ఈ కోడి పెట్టాం, మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కోడి లేదు అనడానికి సరిపోరనమాట. అది ఆ మాట నేను ముందుగానే చెప్తున్నాను. అలాగే కొన్ని రంగు బెదురులు గట్రా ఉన్నవి నేను డిస్కౌంట్లు పెడుతుంటాను. ఈ కోడి గతంలో 4100 పెట్టినామండి, ఇప్పుడు దీన్ని 3800 చేసాం. ఇది 24 సైజ్ కోడి. ఇది కొద్దిగా మొన్నటి వరకు దెబ్బలాడింది, రంగు మీద బెదిరిందండి, అందుకే కొద్దిగా రేటు తగ్గించాను ఇది. అలాగే ఈ కక్రేని దెబ్బలాడించేటప్పుడు కన్ను పోయిందండి, 3600 పెట్టాం, ఇప్పుడు దీన్ని 2500 చేసామండి. అలాగే ఇంకో కాకిడేగ వస్తుందండి ఇప్పుడు. ఆ డేగ లైట్గా కనిపించిన కాలుపట్లు ఉన్నాయి లైట్గా. ఆ కాలుపట్లు ఉండడం వల్ల దీన్ని 3900 ఉన్నదాన్ని 3300 చేసాం. ఇవి మేము ఈ రేట్లకి యూట్యూబ్ పెట్టక్కర్లేదండి, ఇక్కడే అమ్మేవచ్చు. కానీ కొందరికి ఇంటికాడ పెట్టలు ఉంటాయండి గుడ్లు పెట్టించుకోవడానికి గట్రా. ఆ పెట్టల మీద పుంజులు అడుగుతారు కొందరు తక్కువలో, అందుకని అలాంటి వాళ్ళకి ఉపయోగపడతాయని పెడతామండి. వాటి గురించి కొందరు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. అటువంటి వాళ్ళు మనం లెక్క చేయమండి. ఎందుకంటే వ్యాపారం చేసేటప్పుడు పిచ్చి కామెంట్లు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. అవి మనం లెక్క చేసుకుంటే మనం అనుకునేది మనం చేయలేం. అది నాకే కాదు, ఎవరు యూట్యూబర్కైనా అది సహజం. అది మీకు ప్రతిదీ కూడా వాట్సాప్లో 5 స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు రిప్లై వస్తుంది. నేను ట్రాన్స్పోర్ట్లో వేసేటప్పుడు మాత్రం స్విచ్ ఆఫ్ చేస్తాను. మధ్యాహ్నం మాత్రం ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకుంటాం, అప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తాను నేను. మిగతా టైంలో మాత్రం రన్నింగ్లోనే ఉంటుంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. బాయ్ అండి.